Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. యువరాజ్ని కోర్టు దగ్గరికి తీసుకెళ్తుండగా కౌశికి అడ్డుపడుతుంది. అప్పుడు జగదాత్రి వెంటనే మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి, అడ్డుపడకండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అడ్డుపడితే ఏం చేస్తామని చెప్పేసి కౌశికి అడుగుతుండగా అప్పుడు వెంటనే సాధు సార్ వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళు అని చెప్పేసి ఈ విధంగా గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా సాధు సార్ని చూసి కమలాకర్ ఇక కౌశికి కోపంగా చూస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మీ పనికి ఎవరు అడ్డొచ్చినా సరే న్యూసెన్స్ కేసు పెట్టి అరెస్ట్ చేయి జేడి అని చెప్పేసి సాధు సార్ చెప్తుండగా అప్పుడు వెంటనే కౌశికి కోపంగా చూస్తూ ఉంటుంది. జేడి వెంటనే యువరాజ్ని తీసుకెళ్తుండగా అప్పుడు వెంటనే కమలాకర్ అడ్డుపడి ఇక సాధు సార్ దగ్గరికి వచ్చి ఏ ఆగండి అని చెప్పేసి జేడిని బెదిరిస్తుండగా, మేము యువరాజ్తో మాట్లాడుతున్నాం, మేము యువరాజ్తో మాట్లాడిన తర్వాతనే మీరు కోర్టుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ సాధు సార్తో కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. జేడి కోర్టుకు తీసుకెళ్ళు అని చెప్పేసి ఈ విధంగా సాధు సార్ అంటుండగా అప్పుడు వెంటనే కమలాకర్ సాధు సార్ కాలర్ పట్టుకొని ఇంకొకసారి మా స్థాయి గురించి మర్చిపోయి నువ్వు అసభ్యంగా మాట్లాడితే చంపేస్తానని చెప్పేసి ఇక సాధు సార్ కాలర్ పట్టుకుంటాడు కమలాకర్. వెంటనే జేడికి చాలా కోపం వస్తుంది. ఇక కమలాకర్ని ఒక్కసారిగా కొడుతూ ఉంటుంది. జేడి వెంటనే కమలాకర్ని కొట్టిన తర్వాత కౌశికి కోపంగా జేడి అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా ఏ అని చెప్పేసి గట్టిగా అంటుంది. అప్పుడు వెంటనే ఇక జేడి కళ్ళల్లో ఉన్న పవర్ కాస్త కౌశికి చూస్తుంది. ఇక వెంటనే ఒకరికొకరి యుద్ధం స్టార్ట్ అవుతుంటుంది. అప్కమింగ్లో జరగబోతుంది తెలుసుకున్న ప్రతి